మేము చూడ్డానికి వచ్చిన హౌస్ ఇదే. గ్రీన్ కలర్ డోర్ ఉంది కదా, అదొక హౌస్ పడ్డది. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా అక్కడ ఒక హౌస్ పడ్డది అనమాట. 2 హౌసెస్ పడ్డాయి, అవి చూడ్డానికి వచ్చాము. అవి 2 హౌసెస్ చూడ్డానికి వచ్చాము. హౌసెస్ చూడడానికి వెళ్తున్నాం అనమాట. మేము వెళ్ళే హౌసెస్లలో అక్కడనే 2 హౌసెస్ పడ్డాయి, 2 హౌసెస్ పడ్డాయి. అందులో నుంచి 2 హౌసెస్ కూడా సేమ్ సేమ్ ఉంటాయి. మ్యాక్సిమం లోపలికి వెళ్ళి చూపించడానికి ట్రై చేస్తాను. చూస్తానో అంటే లోపలికి వెళ్తానో లేదో అనేది, అంటే లోపలికి వెళ్తాము, వెళ్ళిన తర్వాత అంటే కొందరు షూట్ చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తారు, కొందరు పర్మిషన్ ఇయ్యరు. ఎందుకంటే ఒక హౌస్లో ఆల్రెడీ ఉన్నారనమాట వాళ్ళు. అందుకనే ఉండి వాళ్ళు అంటే ఇక్కడ ఏంటంటే మొత్తము హౌస్ని వెకేట్ చేయరు. మనకి హౌస్ సేల్ చేసేటప్పుడు హౌస్లో అలానే ఉంటారు, వాళ్ళు బయటకు వెళ్ళిపోయి ఉంటారు, వేరే వాళ్ళు వచ్చి హౌస్ చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. అది వన్స్ సేల్ అయిపోయిన తర్వాత సేల్ అని పెడతారనమాట, అట్లా అనమాట. అందుకనే ఉండి అట్లుంది. అందుకనే లోపల అంటే వాళ్ళ అంత ప్రైవసీ కదా, ఇంకా వాళ్ళ ఐటమ్స్ పెట్టి ఉంటాయి కదా, అందుకని షూట్ చేసుకోవడానికి ఇస్తారు లేదంటున్నా. అది మేము చూడ్డానికి వచ్చిన హౌస్ ఇది. గ్రీన్ కలర్ డోర్ ఉంది కదా, అదొక హౌస్ పడ్డది. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా అక్కడ ఒక హౌస్ పడ్డది అనమాట. 2 హౌసెస్ పడ్డాయి, అవి చూడ్డానికి వచ్చాము. అవి 2 హౌసెస్ చూడ్డానికి వచ్చాము. ఏరియా అయితే ఇలా ఉంది, మాకు ఫెమిలియర్ అనమాట మేమున్న ఏరియా అనేది, కాబట్టి కొంచెం మాకు తెలుసు ఎట్లుంటాయి అనేది, అందుకని ఉండి చూద్దామన్న థాట్లో వచ్చామన్నమాట.
ఐర్లాండ్లో హౌస్ కొనాలి అని చెప్పేసి మేము డిసైడ్ అయినప్పుడు మా మైండ్లోకి వచ్చిన థాట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే అనమాట. ఫస్ట్ అయితే అసలు మనకు ఎలాంటి హౌసెస్ నచ్చుతాయి, ఏంటిది ఫస్ట్ ఎలా ఉన్నాయి, ఫస్ట్ అంటే రేట్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఏది అంటే ఏది బాగా రీజనబుల్గా ఉంది అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా చూసాము, చాలా సర్చ్ చేసాము. కొన్ని కొత్త హౌసెస్ చూసాము, కొన్ని పాత హౌసెస్ చూసాము, అన్నీ డిఫరెంట్గా చూసామన్నమాట. దాని తర్వాత వచ్చేసి ఒక కొలిక్కి వచ్చింది మొత్తానికైతే. అంటే మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న టైంకి మేము హౌస్ ఆల్రెడీ తీసేసుకొని ఉన్నాము, కానీ నాకు వీడియో ఎడిట్ చేయడానికి గిట్ట దానికోసం టైం పట్టిందనమాట. ఇంకా మేము ఇక్కడ చూస్తున్నాను చూడండి, నేను హౌస్ చూడడానికి వచ్చామని చెప్తున్నాను కదా. అంటే మేమున్న ఏరియాలో అంటే మాకు దగ్గరలో సరౌండింగ్లో అంటే మేము జాబులు చేస్తున్న దాన్ని బట్టి మా సరౌండింగ్లో ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటేంటి అని చెప్పేసి ఇవన్నీ చెక్ చేసుకుంటున్న టైంలో వచ్చేసి మేము కొన్ని ఏరియాస్ సెలెక్ట్ చేసుకున్నాము. ఆ ఏరియాలో ఏమేమి హౌసెస్ పడుతున్నాయి అని చెప్పేసి కంటిన్యూస్గా ఆన్లైన్లో వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. అక్కడ దాంట్లో నుంచి మనకు ఫొటోస్ అలా అప్లోడ్ చేసిన దాన్ని బట్టి కొంచెం లుక్ ఓకే అయితే కనుక మేము చూడ్డానికి మేము ఓకే అని చెప్పేసి వాళ్ళకి మెసేజ్ పంపిస్తే వాళ్ళు వచ్చి మనకు వాళ్ళు ఒక టైం ఇస్తారు అపార్ట్మెంట్, మనం డైరెక్ట్గా వెళ్ళి చూడ్డానికి ఉండదు.
అట్లా టైం ఇచ్చిన దాని ప్రకారం వాళ్ళు ఏ టైమింగ్స్ ఇచ్చారో ఆ టైమింగ్స్లో వెళ్ళి చూసేవాళ్ళము. ఇక్కడ చూస్తున్నాను చూడండి, ఇదొక హౌస్ అనమాట. అది కూడా ఒకటి సేల్కి పడి ఉండే అప్పట్లో. ఫ్రంట్ సైడ్ నుంచేమో మెయిన్ రోడ్ ఉంది, బ్యాక్ సైడ్ కూడా ఒక డోర్ ఉంది, అది డిఫరెంట్గా ఉంది. ఇంకా ఇప్పుడు ఇక్కడ పిక్స్ వేస్తున్నవన్నీ వచ్చేసి కొన్ని వీడియో తీసుకోవడానికి నాకు పర్మిషన్ ఇవ్వలే, నేను జస్ట్ ఉండి పిక్స్ ఫొటోస్ తీసుకున్నాను అనమాట. ఆ ఫొటోసే మీకు ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. ఇవన్నీ హౌసెస్ మేము చూస్తుంటాం అనమాట. ఇక్కడ ఏంటంటే చాలా మట్టుకి అంటే ఐర్లాండ్లో హౌస్ అనేది మొత్తం వెకెట్ చేసి చూయించి హౌసెస్ కొన్ని ఉంటాయి. కొన్ని ఏంటంటే మొత్తం హౌస్ని మొత్తం వెకెట్ చేసారనమాట. దాంట్లో హౌస్లో ఉండుంటారు. ఆ టైంకి మనం వెళ్ళి చూసే టైంకి మనకుండి బయటకు పంపించేస్తారు, అంటే బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. హౌస్లో ఎవరైతే ఉన్నారో ఓనర్స్ బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. వేరే వాళ్ళు వచ్చేసి అంటే మిడిల్ మెంబర్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి మనకు హౌస్ చూస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు ఇచ్చిన అపాయింట్మెంట్ ఇచ్చిన టైంకి మనం వెళ్ళి చూడాలి. ఇవన్నీ హౌసెస్ మేము చూసినవి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు స్క్రీన్లో చూస్తున్నది వచ్చేసి ఇది ఒక హౌస్ అనమాట. ఇది new house already construction అయిపోయింది. అయిపోయిన హౌసెస్ని ఇక్కడ న్యూ హౌసెస్ని ఎలా చూస్తారు అంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉంటుంది. కన్స్ట్రక్షన్ అయిపోయిన హౌసెస్ని వచ్చేసి వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తము ఒక హౌస్ని ఫుల్గా కన్స్ట్రక్షన్ చేసి దాంట్లో మొత్తం ఫర్నిచర్ అంతా పెట్టి షో హౌస్ లెక్క వెళ్ళి చూస్తారనమాట. ఆ షో హౌస్ లెక్క అంటే మీకు ఇలా వస్తుంది స్ట్రక్చర్ అని చెప్పేసి, అది మన హౌస్ ఏం కాదు, అంటే పక్కకు ఉంటుంది, మనకు ప్లాన్ చేస్తారు, ఇది మీ హౌస్ ఇట్లుంటుంది, కానీ మీకు షో హౌస్ మట్టుకి ఇట్లా ఉంటుంది, ఇలానే వస్తుంది. కానీ మేము దీంట్లో వచ్చేసి మనకు చెప్తారనమాట, ఇవి ఇవి రావు, ఇవి ఇవి ఎక్స్ట్రా, ఇవి ఇవి ఉండయి అని చెప్పేసి అలా కొన్ని ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ అంటే ఇప్పుడు షోస్లో చూస్తుంటే మనకు ఫ్లోరింగ్ అంతా ఫర్నిచర్ గిట్ట అంతా ఉంటుంది, కానీ మనకి ఇచ్చే హౌసెస్లలో అవి ఏమి ఉండవు.
ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ
కొత్త హౌస్ వచ్చేసి మేమున్న ఏరియాలోనే. మేమున్న ఏరియాలో మేము చాలా డేస్ నుంచి హౌస్ తీసుకుందామన్న థాట్లు ఉన్నప్పటి నుంచి మేము సెర్చ్ చేస్తూ ఉంటే మాకు ఒక్క న్యూ హౌస్ కూడా పడలేదు. ఇంకా మేమున్న ఏరియా కాకుండా కొంచెం దూరంలో ఒక దగ్గర దగ్గర ఒక half an hour 45 minutes 45 minutes దూరంలో అలా న్యూ హౌసెస్ పడ్డాయి. కానీ అదేంటంటే మెయిన్ సిటీకి దగ్గరలో అయిపోయింది. అంత ప్రైస్ అనేది చాలా ఎక్కువ ఉండనమాట, మేము అంత పెట్టలేని పరిస్థితి. దాంట్లో కూడా మేము చూసింది వచ్చేసి ఓన్లీ 4 బెడ్రూమ్ హౌసెస్ కానీ 3 బెడ్రూమ్ హౌసెస్ కానీ అలా చూసామన్నమాట. కానీ ఆ ఏరియాలో వచ్చేసి 4 బెడ్రూమ్ హౌస్ 3 బెడ్రూమ్ హౌసెస్ లేకుండే, అంటే అవి పడుతున్న కొద్దీ ఇమ్మీడియట్గా సేల్ అయిపోయినాయి అనమాట. ఎందుకంటే మెయిన్ సిటీ అయిపోయేసరికి అది కొంచెం తక్కువగా ఉండేసరికి ప్రైస్ ఇమ్మీడియట్గా సేల్ అయిపోవడము, అంటే లోపల లోపల బుక్ అయిపోవడం అలా జరిగాయి అనమాట. అది కాకుండా చాలా కొన్ని ఓపెన్గా చాలా ఉండే, కానీ అవి వచ్చేసి 3 ఫ్లోర్స్ ఉండే అనమాట. అది చాలా హ్యూజ్ అమౌంట్ అనమాట. 3 ఫ్లోర్స్ అంటే యాక్చువల్లీ ఇక్కడ మెయిన్ చెప్పాలంటే ఐర్లాండ్లో అసలు హౌస్ కొనుక్కోవడం అనేది పెద్ద బిగ్ థింగ్. ఎందుకంటే చాలా కాస్ట్లీ, చాలా చిన్న హౌసెస్ చాలా కాస్ట్లీ అనమాట. మనం ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే ఎక్కడ హౌసెస్ కొనద్దు అని అంటే అది ఐర్లాండ్ అని చెప్పి చూస్తుంది అనమాట. అట్లుంది పరిస్థితి. కానీ మేము తీసుకోవాలని మేము మాత్రం కన్క్లూజన్కి వచ్చింది ఏంటంటే, ఇప్పుడు మేము వచ్చి 4.5 ఇయర్స్ అవుతుంది. మేము ఇక్కడనే కొంచెం అంటే ఇప్పుడు జాబ్స్ వచ్చి సెటిల్ అయ్యి కొంచెం పిల్లల ఎడ్యుకేషన్ కూడా కొంచెం అట్లా సెటిల్ అయింది. సేమ్ రెంట్ కూడా కడుతున్నాము. ఆ రెంట్ కట్టేది ఏంటో హౌస్ తీసుకుంటే బెటర్ కదా అన్న థాట్లో వచ్చేసి హౌస్ తీసుకుందాము అన్న ఫస్ట్ ఒక థాట్ అయితే వచ్చింది. ఆ తర్వాత కొత్త హౌసా పాత హౌసా ఏం తీసుకుందామా ఏంటా అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ అన్నీ ఉండే అనమాట. కానీ ఫస్ట్ అయితే హౌస్ సర్చింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. అంటే వెళ్ళి చూస్తేనే కదా తెలిసేది మనకి అన్న ఉద్దేశంలో వచ్చేసి వెళ్ళి మెల్లగా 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 వెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసామన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఒక్క డిసిజన్కి అయితే వచ్చాము. కొత్త హౌసెస్లలో కొన్ని ఉన్నాయి, పాత హౌసెస్లలో కొన్ని ఉన్నాయి డిఫెక్ట్స్. పాత హౌసెస్లలో వచ్చేసి మనకు అంత ఈజీగా నచ్చేలాగా కనిపించలేదు. కొత్త హౌసెస్ ఏంటంటే ఫుల్ ఏమంటారు రేట్ ఎక్కువ అన్నమాట. రెండు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట.
ఈ హౌస్ చూస్తున్నప్పుడైతే
చూస్తున్నప్పుడైతే ఆయన చాలా అంటే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాడనమాట. అంటే ఏమేమి ఇస్తున్నారు, ఏంటిది, కొత్త కొత్తగా ఏమొస్తున్నాయి, అంటే ఇది ఇక్కడ ఉంది, మీరు ఇవి కావాలంటే మీరు చేంజ్ చేసుకోవచ్చు, మీది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంటుంది కాబట్టి మీరు ఇలా చేంజ్ చేసేసుకోవచ్చు, అలా చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాడనమాట. ఆ టైంకి నేను ఆయనతో మాట్లాడుతూ వీడియో తీశాను కాబట్టి అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో తీశాను అనమాట. ఎందుకంటే ఇంకా ప్రాపర్గా తీయడానికి వీలవ్వలేదు. ఎందుకంటే మేము కూడా చూడాలి, ఎందుకంటే మాకు కూడా వచ్చేది ఒకటేసారి. ఎందుకంటే అపాయింట్మెంట్ ఇచ్చి మనకు హౌసెస్ చూపిస్తారు కాబట్టి మనం ఒకటేసారి వెళ్ళి చూడగలుగుతాము. లేదు నేను సగమే చూసాను, నాకు గుర్తుకు లేదు, ఇంకోసారి చూస్తాను, ఇంకోసారి ఇది చూపించండి అంటే చూపిస్తారు, చూపించారని కాదు, కానీ అంతలోపు సేల్ అయిపోయి ఉంటుంది అనమాట. మనకు ఆ ఛాన్స్ కూడా రాదు. అందుకనే ఉండి అలా అన్నాను. ఈ ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది. ఓకే, కానీ ఇంకా ప్రైస్ మట్టుకి చాలా ఎక్కువ అన్నమాట. ఇవన్నీ మీకు చూపించేటి అన్ని హౌస్లో ఉన్నవన్నీ మనకేమి ఇవ్వరు, మనకి ఇంకా కొంచెం తక్కువగా ఇస్తారు. అది ఏంటిది ఎలా ఇచ్చారు అనేది మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. కొత్త హౌస్ చూపించాను, పాత హౌస్ చూపించాను కదా. మీకు ఇందులో ఏ హౌస్ నచ్చింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాకు ఏ హౌస్ నచ్చింది, మేము ఏ హౌస్ తీసుకున్నాం అనేది మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు. కానీ ఇప్పటి నుంచి చాలా ఇంట్రెస్టెడ్గా కొత్త కొత్త వీడియోస్ వస్తున్నాయి.
I hope you.
Video మీకు నచ్చింది అనుకుంటాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నాకు కొంచెం బూస్టప్ అనేది వస్తుంది. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.